నమస్కారం అండి, నేను సంధ్యా యెల్లాప్రగడ, వారణాసిలో ఉన్నాను. దర్శనం శర్మ గారిని కలిసే అవకాశం దొరికింది ఇక్కడ ప్రత్యక్షంగా వారిని. బ్రహ్మస్వ భవనం అని ఒక ట్రస్ట్ ద్వారా ఒక భవనం నిర్మిస్తున్నారు ఇక్కడ. సాధకులకి ఉపాసకులకి చక్కటి అవకాశము. ఎవరైతే వారణాసిలో వచ్చి కొద్ది రోజులు జపము తపము చేసుకొని ఈశ్వరుడి దగ్గరగా ఉందామని ఆలోచనతో ఉన్నవారికి ఆ మడితో అగ్నిహోత్రంతో ఏదన్నా చేసుకోవాలి అనుకునే కార్యక్రమాలు చేసుకోవాలి అనుకునే వారికి చక్కటి అవకాశం కలిగించడానికంటూ వారు ఆ ట్రస్ట్ ద్వారా ఈ భవనాన్ని నిర్మాణం అనేది సంకల్పించారు. చాలా గొప్ప కార్యక్రమం మొదలు పెట్టారండి. మీ అందరికీ కూడా అనేక అనేక అభినందనలు. ఆ జీవితంలో ఒక్కసారైనా వారణాసి రావాలని, వచ్చి వార ఈశ్వరుడి దగ్గరగా కాస్త జపమో తపమో చేసుకొని తరించాలని ఆలోచన లేని హిందువులు కానీ సనాతన ధర్మాన్ని పాటించేవారు కానీ ఉండరు. అలాంటి వారికి ఎక్కడుండాలి ఎక్కడుండాలి అని ఆలోచన వచ్చినప్పుడు ఇది చక్కటి స్థలంగా వాళ్ళకి లభ్యమవుతుంది భవిష్యత్తులో అని నేను తప్పకుండా అనుకుంటున్నానండి. ఈ అవకాశాన్ని అందరూ అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.